హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ప్రాన్స్తో పలావ్ చేశాను. ఎలా చేశానో చూపిస్తా, చూసేయండి. ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యల్లో పసుపు, ఉప్పు వేసి ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ స్పైసెస్, పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమాటాలు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, ముందుగా ఉడికించుకున్న రొయ్యలను కూడా అందులో వేసేసుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఉడికించుకోండి. ఆ తర్వాత అందులో పెరుగు, కారం, కడిగి నానబెట్టిన బియ్యం కూడా అందులో వేసేసుకుని
తీసుకున్నాడా?
ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే పలావ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకో 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ప్రాన్స్ పలావ్. చూసారు కదా, చికెన్ పలావ్ కంటే ప్రాన్స్ పలావ్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి.